గుంతలవాడ రోడ్డు బాగు చేయాలి.
బాగు చేయాలి, బాగు చేయాలి.
గుంతలవాడ రోడ్డు బాగు చేయాలి.
బాగు చేయాలి, బాగు చేయాలి.
గుంతలవాడ రోడ్డు బాగు చేయాలి.
బాగు చేయాలి, బాగు చేయాలి.
గుంతలవాడ రోడ్డు బాగు చేయాలి.
నివారించాలి, నివారించాలి. ప్రమాదాలను నివారించాలి.
ప్రమాదాన్ని నివారించాలి.
నివారించాలి, నివారించాలి.
ప్రమాదాన్ని నివారించాలి.
నివారించాలి, నివారించాలి.
ప్రమాదాన్ని నివారించాలి.
ఈరోజు మన తక్కళ్లపల్లి పవర్ ప్లాంట్ దగ్గర ఉన్నటువంటి మూల మలుపులో ఉన్నటువంటి యొక్క రోడ్డు గత అనేక సంవత్సరాల నుంచి ఇబ్బందిగా ఉన్నా కానీ అధికారులు ఎన్నిసార్లు చెప్పినా కానీ పట్టించుకోవడం లేదు. గతంలో R&B AE గారికి, ఎంపీడీఓ గారికి కూడా మేము వినతి పత్రం ఇచ్చినాం. సంవత్సరం కిందటి నుంచి అనేక సార్లు కూడా ఫోన్ చేస్తా ఉన్నాం, ఎవరు కూడా పట్టించుకోవట్లేరు. కాబట్టి ఈ యొక్క తక్కళ్లపల్లి గేట్ నుండి తక్కలపల్లికి ఉన్నటువంటి యొక్క R&B రోడ్ని ఈ యొక్క పాడుబడి అనేక మంది యాక్సిడెంట్లకు, ప్రమాదానికి గురవుతున్నటువంటి ఈ రోడ్డు తక్షణమే బాగు చేయాలని చెప్పేసి తక్కళ్లపల్లి గ్రామస్తులు ఈరోజు వరి నాటి నిరసన వ్యక్తం చేయడం జరిగింది. కాబట్టి అధికారులు జర మేల్కొని తక్షణమే ఈ యొక్క రోడ్డుని బాగు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అనేక సార్లు కూడా మేము R&B అధికారులను కూడా చెప్పినాం, ఎంపీడీఓ గారు కూడా చెప్పినాం. గత సంవత్సరం నుంచి కూడా చెప్తున్నాం కూడా, వాళ్ళకు దున్నపోతు మీద వాన పడ్డట్టే ఉంది. ఎన్నిసార్లు ఎంతమంది కింద పడుతున్నారు. గతంలో ఆటోలు, నైట్ టైంలో కార్లు, వర్షం వస్తే ఇది మొత్తం కూడా నిండిపోయి గుంతుందా మామూలుగా ఉందా అర్థం కాక చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి. కాబట్టి తక్షణమే అధికారులు స్పందించి ఈ యొక్క రోడ్డుని బాగు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇలా తక్కలపల్లిలో ఉన్నటువంటి గ్రామస్తులందరూ కలిసి ఈ యొక్క వరి నాటి నిరసన వ్యక్తం చేయడం జరిగింది. తక్షణమే బాగు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.